హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లాగా మార్చి నెల జీతాలు పెన్షన్ల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. సో జీతాలు మరియు పెన్షన్లు ఎప్పటి లోపల జమ అవుతాయి అనే ఒక క్లారిటీ అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముందుగా ఈరోజు మంగళవారం ఆర్బీఐ నుంచి అయితే బాండ్ల వేలంలో ఆమోదం లభించిందండి. ఆంధ్రప్రదేశ్కు నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే ఈరోజు నిధుల రాక అయితే ఉంది. సో కాబట్టి ఈరోజు జీతాలు జమ అయ్యే ప్రారంభం అయితే అవుతుందండి. సో జమ అవ్వడం అయితే జరుగుతుందని అయితే ఆశిద్దాం. లేదంటే రేపటి నుంచి అయితే యథావిధిగా జీతాలు అయితే జమ అవ్వడం జరుగుతుంది. సో మరుసటి రోజు నుంచే పెన్షన్లు కూడా జమ అవ్వడం అయితే మొదలవుతుందండి. సో జీతాలు ఐదు ఆరు తేదీ లోపల జమ అవుతాయి. అలాగే పెన్షన్లు కూడా మనకు ఈక్వల్గా ఐదు ఆరు తేదీ లోపల జమ పూర్తిగా కంప్లీట్ అవుతాయని అయితే మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లు అండి, అవుట్సోర్సింగ్ వాళ్ళకి కానీ, లేదంటే అంగన్వాడీ టీచర్లకు కానీ, హెల్పర్లకు కానీ, సో ఇలా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో కొంతమందికి, అవుట్సోర్సింగ్ వారికి, వీళ్ళందరికీ కూడా కొద్దిగా ఆలస్యంగా జమ అవడం అయితే చూస్తూనే ఉన్నామండి ప్రతి నెల కూడా. సో ఈ నెల కూడా వారికి అయితే కొద్దిగా ఆలస్యంగా జమ అయినా కూడా ఆశ్చర్యం అయితే ఏం లేదు. కాబట్టి మొత్తం జీతాలు మరియు పెన్షన్లు అన్నీ పూర్తి స్థాయిలో జమ అయ్యేదానికి ఏడు, ఎనిమిది లేదా పదో తేదీ లోపల అయితే అన్నీ పూర్తిగా జమ అవుతాయండి. మొదటగా అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు రేపటి లోపల జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి ఉద్యోగులకు సంబంధించి జీతాలు. అలాగే పెన్షన్లు వచ్చేసి నాలుగు ఐదు తేదీలలో ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం టోటల్గా అయితే ఆరు ఏడు తేదీలలో పూర్తిగా అయితే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే కార్యక్రమం పూర్తి అవుతుందని అయితే మనకు అర్థమవుతుంది. సో ఇదే అండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మే వరకు అండి, మే వరకు ఇంకో విషయం ఏంటంటే మే వరకు కూడా ఆర్బీఐ నుంచి ఇంకో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అదనంగా అప్పు తీసుకునే దానికైతే ఆమోదం లభించింది. కాబట్టి సో జీతాలు మరియు పెన్షన్లకు లైన్ అయితే క్లియర్ అయిందని అయితే అంటున్నారండి. సో కాబట్టి ఈరోజు వచ్చి ఈ నాలుగు వేల కోట్లే కాకుండా ఇంకా మే వరకు, ఏప్రిల్ మే ఉంది కదా, సో మే వరకు ఇంకో తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు తీసుకునే దానికైతే ఆమోదం అయితే లభించింది. సో కాబట్టి ఈ నెల రేపు నెల కూడా జీతాలకైతే ఎటువంటి డోకా అయితే ఉండదండి. సో పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుందంటే వన్స్ ఇంకా తర్వాత ఇంకా ఎక్కువ స్థాయిలోనే జమ అవ్వడం అయితే చూస్తాము, గమనిస్తామండి. So thank you for watching this video. Also please share this video to your friends and family. Thank you.